మన తెలుగు కథలకి స్వాగతం. ఇప్పుడు కొడుకులు ఒక కథను గురించి తెలుసుకుందాం. ఒంటిమిట్ట గ్రామంలో రామయ్య అనే మోతుబరికి నలుగురు కొడుకులు. వ్యవసాయంతో పాటు పలు వ్యాపారాలు కూడా చేసే రామయ్యకి ఆస్తులన్నీ తన నలుగురు కొడుకులకు పంచడం పెద్ద సమస్యగా మారింది. హఠాత్తుగా ఆరోగ్యం క్షీణించి మంచాన పడ్డ రామయ్య వెంటనే కొడుకులను పిలిచి, నాయనలారా, ఎన్నాళ్ళు బ్రతుకుతానో నాకే తెలియదు. నేనుండగానే ఆస్తిపాస్తులను ఎవరెవరికి ఏమివ్వాలో ఇచ్చేద్దామని నిర్ణయించుకున్నాను. మీ ఆలోచనలు కూడా చెప్పండి. నా తర్వాత మీరు ఆస్తుల కోసం కుమ్ములాడుకోవడం నాకిష్టం లేదు అన్నాడు. నేను వ్యవసాయం చూసుకుంటాను నాన్నా టక్కున అన్నాడు పెద్దవాడు. నేను ఊళ్ళో వ్యాపారాలు చూసుకుంటాను నాన్నా అన్నాడు రెండోవాడు. మిగతా వాళ్ళలో ఊళ్ళలో ఉన్న వ్యాపారాలు నేను చూసుకుంటాను అన్నాడు మూడోవాడు. ఈ వ్యాపారస్తుడికి మిగతా వ్యాపారాలు వేరే ఊళ్ళో కూడా ఉన్నాయి. ఆ వ్యాపారాలను మూడోవాడు చూసుకుంటాను అన్నాడు. ఇక మిగిలింది నీటి మీద వ్యాపారాలు. ఆఖరివాడు వైపు తల తిప్పాడు రామయ్య. వాడు కాసేపు మౌనంగా ఉండి, నేను నిన్ను చూసుకుంటాను నాన్నా అన్నాడు. రామయ్యకు ఏడుపొచ్చింది. ఆఖరివాడు కూడా ఏడుస్తూ, నిన్ను కంటికి రెప్పలా కడదాకా చూసుకుంటాను నాన్నా, నువ్వు నాకేమివ్వనక్కర్లేదు. జన్మనిచ్చావు చాలదు, ఇంతటి వాణ్ణి చేశావు చాలదు అన్నాడు. చిన్నవాడి మాటలకి మిగతా వాళ్ళు సిగ్గుపడ్డారు. నన్ను క్షమించు నాన్నా, ఆస్తి పంపకాల గొడవలేమీ వద్దు. ఉన్నదేదో అందరం కలిసే చేసుకుంటాం, కలిసే ఉంటాం, అంతా కలిసే నిన్ను చూసుకుంటాం అన్నారు ముగ్గురు ఒకేసారి. రామయ్య సంతోషంతో నలుగురిని దగ్గరికి తీసుకున్నాడు. ఈ కథల నీతేంటి పిల్లలు? కలిసి ఉంటే కలదు సుఖం. అన్నదమ్ములు అందరూ కలిసిమెలిసి ఉండాలి.